Very happy.
మీరు ఇలా ఇంటికి కూడా వచ్చి న్యూసెన్స్ చేయడం ఏం బాగోలేదు.
కచ్చాక్. Can I have your photograph?
No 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 no,
చూడండి, నేను మీ ఫోటోగ్రాఫ్ మోడలింగ్ కోసం అడగడం లేదు, నా బెడ్రూమ్లో పెట్టుకోవడం కోసం అడుగుతున్నాను. ప్లీజ్.
మీరు చాలా ఓవర్గా మాట్లాడుతున్నారు.
ఓవర్గా కాదు, ఓపెన్గా మాట్లాడుతున్నాను. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
వాట్?
అవునండి, మీ అక్సెప్టెన్స్ కోసం ఎదురు చూస్తుంటాను. ఇదిగోండి నా visiting card.
ప్రేమ పెళ్లి అంటూ మీరు ఇలా నా వెంట పడ్డం నాకేం నచ్చలేదు. First you get out, please get out.
Good morning sir.
Good morning sir.
Morning.
Call for you sir.
Hello, hi Anitha.
నేను అనితని, ఒకసారి ఇంటికి రా, నీతో ఒక ఇంపార్టెంట్.
Sure, సాయంత్రం వస్తాగా, అప్పుడు మాట్లాడుకుందాం. ఓకే.
Hmm Kachak. Can I have your photograph please? At least eye, nose, at least lip.
ఆహా,
Hmm Come on, say something.
ఏంటి ఈ కొత్త డెకరేషన్?
ఈ రేంజ్ లో నా వెంట పడి నన్ను వేధిస్తున్నాడు. ఇందాక ఇంటికి కూడా వచ్చాడు. రేపు ఇంట్లోకి వచ్చేస్తాడేమో అని భయపడి నేను నీకు ఫోన్ చేశాను. ఆ మర్చిపోయాను, విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు.
ఏది? ప్రకాష్ అయిపోయాడు. అట్లీస్ట్ ఐస్ పొడి చేస్తాను, Nose పత్తడి చేసేస్తాను, లిప్స్ చీరేస్తాను.
My God! Vijay, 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 ఆగు, విజయ్, విజయ్, ఎందుకంత సీరియస్?
అసలు ఇలాంటి వాళ్ళు వదిలిపెట్టు.
ఇప్పుడు ఏమైందని?
లేకపోతే వీడు నీ దగ్గరకు వచ్చి ఇష్టం వచ్చాడు.
ఏదో నన్ను పెళ్లి చేసుకుంటానని అడిగాడు, అంతే కదా.
పెళ్ళ? ఆహా, అంతే కదానా? సరే, ఇంతకీ ఆ అబ్బాయి ఎలా ఉంటాడు?
పర్వాలేదు, not bad, బాగానే ఉంటాడు,
కలర్,
తెల్లగా ఉంటాడు.
కల్చర్?
అది కూడా ఓకే. పెళ్లి చేసుకుంటానన్నాడే గాని అల్లరేం చేయలేదుగా.
ఈ బాగానేలు పర్వాలేదులు చూస్తుంటే ఆ కుర్రోడు నీకు నచ్చినట్లే ఉన్నాడు. మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా.
చేసుకోవచ్చు, కానీ నాకు అమ్మలేదు. నాన్న ఉన్నా లేనట్టే. పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు?
ఏమన్నావు? నీకెవరూ లేరా? నా మొహం చూసి చెప్పు, నీకెవరూ లేరా?
ఏ ఏ విజయ్, నేనేదో క్యాషువల్ గా అన్నాను.
ఓకే, thanks. క్యాజువల్గా ఎలాంటి మాట అంటారా? సారీ,
ఏ ఓకే మహానుబాబా, తప్పైపోయింది, నన్ను క్షమించు.
క్షమించేశాను. ఇక నీ పెళ్లి సంగతి నాకు వదిలిపెట్టు.
అలాగే.
Good luck.
That's it. Okay, wonderful. That's it.
Come on, let's go.
Hi, Uh, excuse me, can I have your photograph? Kacha, uh, at least your eyes, the nose. Okay okay, lips. Come on, say something.
You you కచా. You know Anitha, right?
Kachak. <laughs> I'm Vijay.
I'm Prakash.
Nice meeting.
Please come.
Sure,
Would you like a Coke?
why not?
Here.
Thanks.
Anitha photo మీరు బెడ్రూమ్లో పెట్టుకోవాలని ఆశపడ్డారు కదా, ఆ విషయం మాట్లాడదామని వచ్చాను.
మీరు అనితకి ఏమవుతారు?
Friend, just friend.
I see.
తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి. తనకి ఫాదర్ ఉన్నా లేనట్లే.
Oh no problem, but నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి.
ఏం అక్కర్లేదు, అనిత మిమ్మల్ని లైక్ చేసిందంటే అదే మీకున్న పెద్ద క్వాలిఫికేషన్. చెప్పండి, ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందాం?
లుక్, నెవర్ మైండ్, నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
చెప్పండి.
కండిషన్ నెంబర్ వన్, నేను కట్నం తీసుకోను.
Great, Sure.
Grab seat. Condition number two, నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి, చాలా సింపుల్గా జరగాలి.
ఓ గ్రేట్.
అది నా మొక్కు. నా తరపున ఎవరు రారు. అని తరపున మీరు వస్తే I'll be more than happy. మీరు you can take photographs, కచాక్, you can take my job.
కచాక్.
Condition number three, పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను.
చెప్పండి.
ఎందుకంటే పెళ్లి కొడుకు గుండుతో ఉంటే చాలా అసహ్యంగా ఉంటుంది కదా.
Right.
These are my conditions.
నాదో కండిషన్.
ఏంటి?
అనిత చాలా మంచి పిల్ల, తన్ని మీరు బాగా చూసుకోవాలి.
షూర్.
నాకు మీ డెకరేషన్ నచ్చింది.
You mean this thing?
No no this thing.
Oh thank you.
మీలాంటి మంచి భర్త దొరకటం మా అనిత అదృష్టం. ముహూర్తాలు అవి పెట్టుకుని త్వరలో కలుద్దాం. ఓకే?
షూర్, కచాక్.
కచాక్. టిఫిన్ ఎవరు చేశారు? వంట మల్లిగాడా?
కాదండి, నేనే చేశాను. బాలేదా?
బ్రహ్మాండంగా ఉంది, అద్దరింది. రా నువ్వు కొంచెం తిను.
ఎందుకురా ఏడుస్తున్నావు?
వాళ్ళు సంతోషంగా ఉన్నారు కదా బాబాయ్, అందుకే ఎమోషన్ తట్టుకోలేక ఏడుస్తున్నారు. నేను వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పంచుకుంటాను.
ఆ మొగుడు బెళ్ళాలేదో సరదాగా ముచ్చట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పులాగా మీరెందుకండి?
నువ్వు పోరా. ఒరే విజయ్, మీరిద్దరూ ప్రేమ పెసరట్టు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయిరా.
రారా. కష్టాలేమిట్రా?
అప్పుడే మర్చిపోయావా? ఆనాడు శాంతిని వలచి ఆమె ప్రేమ పొందడం కోసం వాళ్ళింట్లో దొంగ.